ఎంజావు గారిటు మళ్ళీ ప్యాన్ పై ముద్రించి మన ఎంపీ రెండప్పన్న గారికి ఓటు రెండు ఓట్లు ప్యాన్ గుర్తు కొట్టేసి సరే కల్పిస్తారా సరే ಹದಿಮೂರನೇ ತೇದಿ ಜನಗೆ ಎಲೆಕ್ಷನ್ ಕಿ ಎಮ್ ಎಲ್ ಎಂ ಜೇಗೌಡ ಗಾರಿಗೂ ಓಟು ಫ್ಯಾನ್ ಎಂ ಪಿ ರೆಡ್ಡಪ್ಪನ ಗಾರಿಗೂ ಕೊಟ್ಟು ನಮಸ್ಕಾರ ಕಲಂ ನಿರ್ದೇಶ ವರ್ಗಂ ಗಂಗವರಂ ಮಂಡಲಂ ಚಿತ್ತೂರು ಜಿಲ್ಲಾ ಮಾದಿ జీనివాగం పను పంచేసి మా భార్య ఎం శ్యామలమ్మ సర్పంచి వాళ్ళ భర్త ఎం రెడ్డ నేను ఈరోజు మేము జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన అయిన రోజు ఇంకా ఎలక్షన్ వచ్చింది అనేసి మేము ప్రజలు లేకపోలేదు గవర్నమెంట్ ఏ రోజు అంటేవో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రవాణ స్వీకారం చేశారో అదే రోజు ఇంకా కూడా మేము ప్రజల్లో పోయినాం ఎన్నో మా పంచాయతీకి పది కోట్ల రూపాయలు తారూడ్లైనాం సిసి రోడ్లు అయినా డ్రై డ్రైనేజ్ కాలువలు కట్టినాం కాబట్టి ఎన్నో సంక్షేమ పథకాలు అందించినాం ఆర్సీకే సచివాలయము హెల్త్ సెంటరు అన్నీ కూడా కట్టినాం మళ్ళీ సిసి రోడ్లు వాటరు అన్నీ కూడా చేసినాం ప్రతి కుటుంబం తెలుగుదేశం వైఎస్ఆర్ బీజేపీ జనసేన అనే భావం లేకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు ఎలక్షన్ ముందు ఏమని చెప్పారు ప్రవాణ స్వీకారం చేయనప్పుడుగా దాని అదే విధంగా మా సంకల్పం అనే ఉద్దేశంతో మేము ప్రజల్లో పోయినాం ప్రతి కుటుంబంలోన ఏదో ఒకరో ఇద్దరు వాళ్ళ పార్టీలో ఏదో ఒకరు మాట్లాడచ్చే తప్ప ప్రతి కుటుంబంలోన జగన్మోహన్ రెడ్డి గారి పాలన నచ్చింది వెంకటేగౌడ గారి అభిమానం జనాల్లో నచ్చింది వెంకటేగౌడ గారు ఎప్పుడు ఏ విలేజ్లోకి వచ్చినా సాధారణంగా ప్రజలకి వచ్చారు సాధారణంగా యుగో నేను ఎమ్మెల్యే అని ఎప్పుడు కాల రేగరైతే చూపించుకోవడం లేదు మేము కూడా రోజు ఆ రోజు మేము ఎట్లున్నామో సాధారణంగా విధంగా ఉన్నాం కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి పాలన ప్రజలకు నచ్చింది ఖచ్చితంగా కూడా మేము జగన్మోహన్ రెడ్డి గారికి మంచి మెజార్టీ ఇచ్చి మా పంచాయతీలో జగన్మోహన్ రెడ్డి గారికి ఎంటే గౌరవ గారికి ఎంపీ రెడ్డప్పన్న గారికి గిఫ్ట్గా ఓట్లు పంపిస్తామని కూడా నేను మీకు తెలియజేస్తాను చూసినట్లయితే మనం చూసుకున్నట్లయితే మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి ఒక మంత్రి హోదాలో ఉండి ముప్పై వేల ఓట్ల బెజార్టీతో ఓడిపోయారు ఇప్పుడు మేము పుంజుకొని ఈసారి ఖచ్చితంగా గెలుస్తామని చెప్పేసి ధీమాతో ఉన్నారు వాళ్ళు ఇదే క్రమంలో ఈ వైసీపీకి సంబంధించి వైసీపీలో నుంచి కూడా టీడీపీలో చాలామంది వెళ్ళిపోవడం జరిగింది సో దీనిపై మీరు ఏం సార్ వాళ్ళు ఏం తెలుస్తారు అంటే సార్ తరగతి వాళ్ళు ఒకరోధు వాళ్ళ పార్టీ ఊరికే జనాల్ని మైమర్ దాని కోసం ఉగురు రైతులను వాళ్ళు కల డైవర్ట్ చేస్తున్నారు సార్ కానీ ఒక నాయకుడు అనుకో సార్ ఉదాహరణకు నేను సర్పంచ్ అనుకో నేను మారినంత మాత్రాన ప్రజలు ఎవరు మార సార్ మినిస్టర్గా ఎమ్మెల్యేగా కలిపించినాము అమరన్న గారిని పోయి వెళ్ళిపోయినారు సార్ వెళ్ళిపోయిన తర్వాత మన పలమనేరు నియోజకవర్గంలో ముందుగా అమరన్న పదిహేడు వందల ఓట్ల తనే సార్ కలిసింది వైఎస్ఆర్సీపీలో ఆ పక్కన ఇంకా వచ్చిన దానికి పాయింట్ మైనస్ అదే మైనస్ పాయింట్ కాబట్టి తక్కువ ఓట్లతో కలిసినాడు అమరన్న అమరన్న మినిస్టర్గా ఉండి వెళ్ళిపోయారు సార్ ముప్పై వేల ఓట్లతో ఎందుకు సార్ వెంకటగౌడ గారు ఎప్పుడు ఒక సర్పంచ్గా కలలేదు ఒక నాయకుడిగా ఇప్పుడు కూడా తిరగలేదు జగన్ పాలన నచ్చింది సార్ వెంకటగౌడ గారు ఇప్పుడు అభిమానం జనాలకు నచ్చింది సార్ జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడంటే ప్రజలకి సంక్షేమ పథకాలు అన్ని అందించినారు సార్ లంచాలు ఎవరు ఏ సర్పంచ్కి ఏ నాయకుడికి సంబంధం లేకుండా ఏ ఒక్క రూపాయి వేసినా మోసం లేకుండా ప్రజలు లేకపోయింది సార్ ఎస్టీఎస్సీ మైనార్టీలు అందరూ కూడా ఈరోజు ఒక నాయకులు జరిగినారు సార్ మేమంతా కూడా మాది జనరల్ రిజర్వేషన్ రిజర్వేయను జనరల్లో నన్ను బీసీగా పార్టీ కష్టపడిన దానికి మా పంచాయతీ మా ప్రజలు నా కార్యకర్తలు మా అభిమానులు అందరూ కూడా మనం రెడ్లు కానీ కాదు పార్టీని అభివృద్ధి చేసేవాడు ముఖ్యమో పొలాలు ముఖ్యం కాదనే ఉద్దేశంతో ఒక బీసీ కార్యకర్త నన్ను రోజు కూడా మేము కూలివ్వాలి సార్ కానీ అట్లాంటి వాడిని నన్ను సర్పంచ్ని చేశారు నాలాంటి వాడిని ఎందున్నో కూడా ఎమ్మెల్యేలు చేశారు మినిస్టర్లు చేశారు ఎస్సీలు ఎస్టీలు మైనార్టీలని కాబట్టి ఈ పేద కులాలందరూ కూడా ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారే పరిపాలన ముఖ్య నాయకుడు ఏదో వాడు అయితే ఈ సమాజానికి ఎవరు పనికిరాన్ని ఫిక్స్ అయిపోయినారు సార్ అవాదాతలు అయితే ఏడు వందల రూపాయలు అని ఇస్తామని ముందు ఎలక్షన్ వచ్చింది ఇచ్చినారు సార్ వాళ్ళందరూ కూడా చాలా కష్టాలు పెడతా ఉన్న వాళ్ళు ఈరోజు ఐదో గంటకంతా కోడికి ముందే ఆ అవా చేతుల్లో డబ్బులు పెడతా ఉంటే ఆ చిరునవ్వు జీవితంలో మనం సంపాదించుకోలేము సార్ కాబట్టి ప్రజలంతా ఉగ్ర ఇద్దరు వీళ్ళంతా మారినంత మాత్రాన నూటికి డెబ్బై పర్సెంట్ ఓటర్ వేసే వాళ్ళు ఎవరు పబ్లిక్ కాదు సార్ సైలెంట్గా ఉంటారు వాళ్ళు ఓటర్ని ఫిక్స్ అయిపోయినారు సార్ ముందు మెజార్టీ కన్నా ఎక్కువ వస్తుందని మేము భావిస్తున్నాం సార్ అప్పుడు మీ గ్రామ పంచాయతీ ఇప్పుడు మీ గ్రామ పంచాయతీలో మొత్తం ఎంతమంది ఓటర్లు ఉన్నారు అప్పుడు టీడీపీ ప్రభుత్వంలో కంటే ఇప్పుడు వైసీపీ ప్రభుత్వంలో మీ గ్రామంలో చేసిన అభివృద్ధి పథకాలు ఏమి సార్ మా పంచాయతీ టోటల్ జీడిమాకన్పల్లి కొంగోలుపల్లి చందమాంగొండు కేటలభావంలో ఒక ముప్పై ఓట్లు ఉన్నాయి సార్ టోటల్ మా పంచాయతీ మొత్తం కలిసి ముందు పద్నాలుగు వందల యాభై ఓట్లు ఉన్నాయి సార్ ఈసారి పదహారు వందల ఓట్లకి పైబడినాయి సార్ ఇప్పుడు కొత్త చేర్పులతో కూడా కలిసి మా అభివృద్ధి మీరు చూడచ్చు సార్ కేట్ల ఫారం ఇంకా జీడిమాగన్పల్లి నెక్స్ట్ కొంగోలుపల్లికి తార్ రోడ్ అయింది సార్ అదేవిధంగా మా పంచాయతీలో దండపల్లి రోడ్డులో తెచ్చిన ఇంకా ఏమన్పల్లి ఇట్లా కంచిరెడ్డిపల్లికి రోడ్ రోడ్లు అయినాయి సార్ అది ముందు అమరాన్ గారు మన మా ఊరికి వచ్చినప్పుడు కూడా మేము శాంక్షన్ చేసి వచ్చినాము అని చెప్పినా సార్ ఎత్వరకు చేసి నిలిపింది అయితే వాస్తవం సార్ మా గౌరవ శాసనసభ్యుడు వెంకయ్య గారు తొలితో జీడి మార్గంలో వచ్చినప్పుడు అన్న మీ పట్ల ఇవి ఇవ్వండి అన్నా మీరు రద్దుపరిచే చెస్తారు మేము రోడ్లు వేస్తాం అంటే మీరు దగ్గర ఏంటని చెప్పినారు సార్ ఆ రోజు ఆయన దాన్ని పట్టించుకోకుండా వలగరగా మాట్లాడి ఉండిపోయినారు సార్ మిమ్మల్ని ఆయన పైన కోర్టుకి పోయినాం సార్ కోర్టుకి పోయిన తర్వాత ఆయన రద్దుపరిచినాడు రద్దుపరిచిన తర్వాతే మా గౌరవ శాసనసభ్యులు గారు వేసినారు సార్ దాంతో ప్రతి ఒక్క కుటుంబము జీవితంలో రోడ్ తీ తీరింది సార్ పలమనేరుకి మాకు ఏడు కిలోమీటర్లు మీకు కూడా తెలుసు ఇంతవరకు రోడ్ లేదు సార్ కాబట్టి ఈ రోడ్డు కళ మాకు నెరవేరింది కాబట్టి ప్రతి కుటుంబానికి మేము పోతున్నాం సార్ ఖచ్చితంగా కూడా మా నాయకులు ఉగ్రహితులు వాళ్ళని తోసుకోలేకుండా వచ్చినా కానీ మేము తొంభై పర్సెంట్ అయితే మా ఓటు శాతం అయితే పెరిగిందని మాకు నమ్మకం ఉంది సార్ సార్ అలాగే అది అలాగే పాటు ఇంపార్టెంట్ వైద్యం విద్య సార్ విద్యకు సంబంధించింది మా స్కూల్లో అంగన్వాడీ స్కూల్కి నాడు నేడు జిడిమానపల్ల అయింది సార్ అదేవిధంగా జిఎల్ఎస్ ఫారంలో ఒక కోటి రూపాయల ఒక కోటి ముప్పై లక్షలతో స్కూల్ అక్కడ నాడు నేడు అయింది సార్ అదేవిధంగా డ్రైనేజ్ వాటర్ కట్టినాం డ్రైనేజ్ కాలువ కట్టినాం అదేవిధంగా సిసి రోడ్లు లేగడం అదేవిధంగా మూడు బోర్లు తాగిన బోర్లు వేసినాం ప్రతి కుటుంబానికి కూడా నాడు నేడు కింద స్కూల్ శాంక్షన్ ఇది అయినాయి అదే విధంగా ఎస్సీ కాలనీ అంతా ప్రతి కుటుంబానికి ఏమాత్రం ఇంటి పన్నులు ఏమి పన్నులు కట్టించుకోకుండా ప్రతి ఇంటికి వాటర్ సప్లై చేయడాం సార్ కొంగోలుపల్లి కావచ్చు జీడిమానపల్లి ఎస్సీ కాలనీ కావచ్చు వాళ్ళకే సపరేట్ వాటర్ లైన్ వేసి ప్రతి కుటుంబానికి ఇక్కడ ఇచ్చినాం ఇంటి పన్నులు కూడా వాళ్ళ దగ్గర మేమేమీ కట్టించుకోకుండా నా సర్పంచ్గా అవన్నీ కూడా బాధ్యతగా నేను కట్టించి కష్టపడుకున్నాను ఇప్పుడు మీ గ్రామ పంచాయతీలో ఉండే ఓటర్లకి మీరు వెళ్తున్నారు కదా ఇంటింటికి వెళ్తున్నప్పుడు వాళ్ళ స్పందన ఏ విధంగా ఉంది ఎందుకంటే ఇదే క్రమంలో చూసుకున్నట్టయితే టీడీపీ వాళ్ళు కూడా మాకు స్పందన బాగా వస్తుందని చెప్తున్నారు సో వాస్తవంగా ఇక్కడ మీ గ్రామ పంచాయతీలో ఏం జరుగుతుంది సార్ వాస్తవంగా అయితే ప్రతి ఒక్కరు ముందు కాలం అయితే ఏదో విధంగా మొరటుగా ఎవరు చెప్తే వాళ్ళు ఓటేసేస్తూ ఉన్నారు సార్ ఇప్పుడు ప్రతి కుటుంబంలో జనరల్ నాలెడ్జ్ అనేది ప్రతి కుటుంబంలో పెరిగింది సార్ ఖచ్చితంగా కూడా ఎవరు మంచి చేస్తున్నారు ఎవరు చెడ్డ చేయనారు ఆ రోజు ఊరు రూపురేఖలు ఎట్లున్నాయి ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కానిచ్చి ఎట్లున్నాయి అదేవిధంగా ప్రతి కుటుంబంలోనూ ఒకటి బాధపడుతున్నారు సార్ ఇప్పుడు ఆ విషయం ఏమంటే కరోనా రెండు సంవత్సరాల్లో ఎవరు మా బంధువులు మా బిడ్డలు కూడా మా ఇంటికి రానప్పుడు ఈ జగన్మోహన్ రెడ్డి గారు కరోనా టైంలో వచ్చి మాకు కావాల్సిన సరఫరాలు అన్నీ చేసి వాలంటీర్ల ద్వారాతో మా బిడ్డలు కూడా మా ఇంటికి రాని సమయంలో వచ్చినారంటే జన్మ జన్మలకి కూడా జగన్మోహన్ రెడ్డి గారిని మర్చిపోలేము ఈ సేవ అయితే ఎవరు చేయలేరని ప్రతి ఒక్కరు కుటుంబంలో చెప్తా చెప్తున్నారు సార్ వాళ్ళు ఎన్నో చెప్పుకోవచ్చు సార్ ఎలక్షన్ కౌంటింగ్ రోజు ఏమనేది ప్రజా స్పందన ఎట్లుంది అనేది మేము ఖచ్చితంగా చూపిస్తాం సార్ ఇది మాత్రం హండ్రెడ్ హండ్రెడ్ సత్యం సార్ ఇప్పుడు కొత్తగా కాంగ్రెస్ పార్టీ వచ్చింది కదా ఈ కాంగ్రెస్ పార్టీ కూడా వస్తూ ఉంది అంటే మన బీఎం శివశంకర్ కూడా పోటీ చేస్తున్నారు ఆ ప్రభావం ఏదైనా ఉంటుందంటారా సార్ మాకైతే ఏం పని చేయదు సార్ కాంగ్రెస్ పార్టీ వల్ల కానీ బీజేపీ పార్టీ వల్ల కానీ జనసేన పార్టీ వల్ల అయితే మాకు ఎటువంటి ఇబ్బంది లేదు సార్ ఎందుకంటే నూటికి తొంభై పర్సెంట్ ఎన్ని పార్టీలు కుమ్మక్కైనా జగన్ జగన్మోహన్ రెడ్డి గారు పాలన నచ్చింది సార్ ఐదు ఐదు సంవత్సరాలు ఆయన ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు రెండు సంవత్సరాలు కరోనా పోయింది మూడు సంవత్సరాలే ఆయన పరిపాలన ఎంత అభివృద్ధి అయిందో అభివృద్ధి సంక్షేమం రెండు కన్నులుగా భావించినాడు ఆయన ఆ రోజు ఇంకా ప్రతి ఒక నా ఎమ్మెల్యే కార్యకర్తలు సర్పంచులు ప్రజల్లో ఉన్నాం సార్ మేము ఖచ్చితంగా మాకు వాళ్ళ సభ మాకు ఇబ్బంది లేదు సార్ వాళ్ళు ఐదు ఐదు పార్టీలు కాకపోయినా ఐదు వందల పార్టీలు కలిసి వచ్చినా కూడా రేపు జగన్మోహన్ రెడ్డి గారు తూర్పు ఉదయించేది ఎంత సత్యమో రేపు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యేది కూడా అంతే సత్యం సార్ ఇదైతే మీరు ఇదైతే ఈ వీడియో మళ్ళీ కూడా మీరు చూడండి ఇది నిజం సార్ దీంట్లో అన్నమానమే లేదు వందకు వంద గడ మేము ఖచ్చితంగా కూడా మేము మంచి మెజార్టీతో ఎంకౌడ గారిని కల్పిస్తాం జగన్ అని కూడా ఖచ్చితంగా రెండోసారి ముఖ్యమంత్రి అయిపోతా సార్ ఇప్పుడు మీ గ్రామ పంచాయతీకి సంబంధించి పూర్తి స్థాయిలో సమస్యలన్నీ పరిష్కారం అయిపోయినట్టయినా ఇంకేమన్నా ఉన్నాయా సార్ ఇంకా కొద్ది కొద్ది పరిష్కారంతా ఉన్నాయి సార్ ముందు రోడ్డు మనకి దొరుకుతున్నప్పుడు కూడా పెద్దరెడ్డి రామచంద్రారెడ్డి గారి గౌరవ పెద్ద దిక్కు అప్పుడు అమరాన్ గారు వెళ్ళిపోయినప్పుడు కూడా ఆయనే వచ్చి క్యాండిడేట్ని పెట్టి మాకు కల్పించడం జరిగింది ఏ ఒకటి అయినా కూడా మాకు పెద్ద అయినా మన అండదండలు ఉంటేనే మన రెండు మూడు జిల్లాలో ఆయన అండదండలతోనే జరుగుతుంటాయి కాబట్టి ఇంకా ఏమన్నా పెండింగ్ ఉండేవి కూడా పెద్దరెడ్డి రామచంద్రారెడ్డి గారి మినిస్టర్ గారి ఆధ్వర్యంలో మిథినన్న గారి ఆధ్వర్యంలో ఎంపీ రెడ్డన్న రెడ్డప్పన్న గారి ఆధ్వర్యంలో ఖచ్చితంగా ఏమన్నా ఉండిపోయిండేవి కూడా ఖచ్చితంగా కూడా మేము ఈ మూడేళ్ళని ఇంత అభివృద్ధి చేసాం సార్ ఖచ్చితంగా నెక్స్ట్ ఐదేళ్ళలో మంచి పాలన తెచ్చి జీవితంలో ఏ పార్టీని కంటి చేసి చిరస్థాయిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని నిలిచిపోయే విధంగా ప్రజల ప్రజల ప్రేమని మేము పొంది ఓట్లు ఇప్పించుకుంటాం సార్ నమస్కారం జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతా ఉండేది సత్యము జగన్మోహన్ రెడ్డి పోయే మన గౌడ గారు కదా యాభై వేల రోట్ల మెజార్టీతో ఖచ్చితంగా మళ్ళీ కూడా ప్రవాహం శ్రీకారం చేస్తా ఉన్నాడు సార్ అసెంబ్లీకి పంపిస్తా సార్ జగన్ అన్న గిఫ్ట్గా పంపిస్తా ఉన్నాం సార్ సార్ ఇప్పుడు పింఛనీళ్ళు కదా ఎట్లు ఇస్తున్నాము ఏ విధంగా ఉన్నా పింఛనీదారులు గడ మా పక్కలో ఉన్నారు కావాలంటే కూడా వాళ్ళు ఒకసారి అది తెలుసుకుంటే కూడా మాగుతుంది సార్ చెప్పండి మీ పేరు మా పేరు శ్రీరాములు మా జీలు మంగళపల్లి పంచాయతీ జీలుమకలపల్లి నివాసిగా నాకు తీసినంత వరకు ఇంతకుముందు ఎన్నో పార్టీలు చూసినాం ఎన్నో పార్టీలు పనిచేసినాం ఏ పార్టీలో కానీ ప్రజలకి అనుకూలంగా ఇంతవరకు ఏ ప్రభుత్వం కూడా చేయలేదు కాబట్టి ఈ దినము జగన్ ప్రభుత్వంలో మాలాంటి వృద్ధాట్య వయసులో ఉన్న వారికి పెంచినందు కానీ ఇతరతర వ్యవసాయానికి కావలసినటువంటి సదుపాయాలు కానీ అన్ని విధాల ఆడవాళ్ళకి కావాల్సినట్టు ఏర్పాట్లు కానీ చెప్పింది చెప్పినట్టుగా చేసిన జగన్మోహన్ రెడ్డి గారిని మర్చిపోయే అవకాశమే లేదు ఈసారి మా మగవాళ్ళ కన్నా కూడా ఆడవాళ్ళు అరవై ఐదు శాతం వేస్తారు ఎందుకంటే వాళ్ళకి చంద్రబాబు చెప్పినట్టుగా చెప్పిన మాట తప్పే విధానము లేకుండా చెప్పింది జ జరిగినంత వరకు జగన్మోహన్ రెడ్డి గారు చేసినారు కాబట్టి ఇన్న చేస్తారనే నమ్మకంతో ఆయనకే ఓటు చేస్తారు ఆయన్నే గెలిపిస్తారు మా శాసనసభ్యులు జనాల్లో అందరికీ కూడా దగ్గరగా కూర్చొని మాట్లాడుకుని తన నష్ట కష్ట నష్టాలు చెప్పుకునే అవకాశము ఒక తిప్పేశాను తరువాత మన ఎంకేగౌడ్ గారి దగ్గరనే మాకు అన్నీ కూడా అనుకూలంగా మాకు స్పందించే వ్యక్తిగా ఉన్నాడు కాబట్టి ఎవరో కొంతమంది ఆయన్ని వ్యతిరేకించే వాళ్ళు ఉండొచ్చు కాకపోతే గ్రామాలను వ్యతిరేకం వల్ల కొంతమంది ఇప్పుడు కూడా పోవచ్చు పోయినంత మాత్రాన మేము ముందే ఎంకేగౌడ్ గారికి ముప్పై రెండు వేలు మెజార్టీ ఇవ్వడం జరిగింది ఆ తర్వాత అంతవరకు మహిళలకి ఎంత అభివృద్ధి జరిగింది జరుగుతుందని కూడా తెలియనప్పుడు జరిగిందే వచ్చిందే మెజార్టీ కాబట్టి ఈసారి అన్ని వర్గాల వారు ఫలితం అనుభవించినారు కాబట్టి అన్ని పార్టీలో కూడా పర్సంటేజీ పెరిగి నా అంచనా ప్రకారము ఈ నలభై ఐదు వేల నుంచి యాభై వేల వరకు మెజార్టీ వస్తుంది అది తప్పకుండా జరుగుతుంది ఎందు ఎన్ని పార్టీలు వచ్చినా బీజేపీ ఎంత పర్సెంటేజ్ ఉంది ఇక్కడ జనసేన ఎంత పర్సెంటేజ్ ఉంది కాంగ్రెస్ కొత్తగా వస్తే ఏం లేకపోతుంది ఎన్ని ఓట్లు పడతాయి ఆ పర్సంటేజ్ కూడా మీకు తెలుసు మొత్తము కలిస్తే కూడా మూడు పార్టీలు కలిసినా కూడా ఇక్కడ ముప్పై వేల ఓట్ల కన్నా ఎక్కువ పెట్టలేదు ఎమ కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఆడ మినిస్టర్ అవుతాడు ఎంకేగౌడ్ గారు మిగతా ఎమ్మెల్యే కూడా అవుతారు ఆ తర్వాత కూడా నాయించిన ప్రకారం కూడా కుప్పంలో కూడా భరత్ గారు కూడా గెలుస్తారని నమ్మకంతో చెప్తా ఉన్నా కారణం ఏమంటే కనుక అక్కడ మాకు బంధువులు ఉన్నారు కాబట్టి మేము అక్కడంతా పరిశీలిస్తాం కాబట్టి అక్కడ స్థానికంగా ఆ జాతికి సంబంధించిన వాళ్ళే ఎక్కువ కనీసం ముప్పై శాతం మంది ఆజాతి సమాజంలో ఉన్నారు అక్కడ కూడా మెజార్టీ బలంగా వస్తుంది లేదా చంద్రబాబు ఓడిపోతాడనే నమ్మకంతో నేను అనుకుంటా ఉన్నా ఎట్టి పరిస్థితుల్లో ఈ తెలుగుదేశం పార్టీ రాలే రాదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అత్యధిక మెజార్టీతో గెలిచేది వాసుకోవాలి జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రి ఇది ఖాయం పార్టీలో మీరు యువనాయకులుగా ఉన్నారు మీరు యువతరానికి వైఎస్ఆర్సిపి తరఫున ప్రచారంలో మీరు ఏం చెప్తారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయిన తర్వాత రెండు సంవత్సరాలు కరోనా ఉండింది మూడు సంవత్సరాల్లో మా పంచాయతీ కళ ఏమంటే రోడ్లు రోడ్లు తాగునీరు జే కింద ప్రతి ఇంటికి రెండు రెండు పొలాలతో సహా రోడ్లు వేసినాము సీసీ రోడ్లు వేసినాము కాలువలు మురుగు కాలువలు కట్టించినాము అడిగిన పేదలందరికీ కాలనీ ఇండ్లు ఇచ్చినాము జాగా లేని వాళ్ళకి జాగాలు ఇచ్చినాము మేము సచివాలయం బిల్డింగ్ కట్టించినాము అసలు ఈ వాలంటీర్లతో ప్రతి ఒక్కరికి నాయకులతో సంబంధం లేకుండా ఎటువంటి మన లంచాలకి తావు లేకుండా పర్ఫెక్ట్గా ప్రతి పేదవాడికి లబ్ధి అనేది నేరుగా ఇంటి వరకే ఇంటికి పోయి చేరింది అది దేశం మొత్తము మన జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చూస్తా ఉన్నారు ఎందుకంటే ఇంత ఖచ్చితంగా ఇంత పర్ఫెక్ట్గా ఇన్ని లక్షలు ఒక లక్ష నలభై వేల మంది సచివాలయం ఉద్యోగస్తులు రెండు లక్షల అరవై వేల మందికి వాలంటీర్ ఉద్యోగస్తుల నుంచి ఇంత మంచిగా పరిపాలన చేసిన ఈ జగన్మోహన్ రెడ్డి ఈసారి ఎన్ని సీట్లతో గెలుస్తాడో దీన్ని మనం ఎన్ని రాష్ట్రాల్లో మనము ఎన్ని రాష్ట్రాల్లో దీన్ని మనం ఆపది అమలుపరచల్లా అనే ప్రతి దేశం మొత్తము మన రాంధ్ర రాష్ట్రాన్ని చూస్తూ ఉంది ప్రజలైతే ఖచ్చితంగా మంచి మనసుతో జగన్మోహన్ రెడ్డిని ఆశీర్వదిస్తారు ఈసారి ఆయన ఆయన ఏం ఏమంటే నూట డెబ్బై నూట డెబ్బై సీట్లు కొట్టాలని నూటికి నూరు పర్సెంట్ ఆయన మన ఇన్ మన ఆంధ్రప్రదేశ్ రెవెన్యూ ఎంత వస్తుంది దీనిని ఎంతవరకు మనం చేయగలము ఎంతవరకు చేయలేము అనే క్యాలిక్యులేషన్ లేస్తూ ఉన్నారు మనకి పదహైదో తేదీ మా వచ్చా ఈ నెల ఇరవై ఐదో తేదీ మేనిఫెస్టో రిలీజ్ అవ్వగానే మీరు కూడా చెప్తారు నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు సీట్లు జగన్మోహన్ రెడ్డి గారు గెలిచి ఇక్కడ ముందు మాజీ అమర్నాథ్ రెడ్డి గారు టీడీపీ నుంచి వైసీపీకి వైసీపీ నుంచి టీడీపీకి మారి ముందు టీడీపీ నుంచి వైసీపీకి వస్తే కూడా పదిహేడు వందల యాభై ఓట్లతోనే ఆయన గెలిచింది ఇక్కడ లోకల్గా లేకుండా బెంగళూరులో ఉండి ఇక్కడికి గారి చనువుతో వచ్చిన గౌడ్ మా ఎమ్మెల్యే గారు చాలా సాధారణమైన వ్యక్తి చాలా మంచి వ్యక్తి ప్రజల్లో తిరిగి ప్రజలు మంచి మనసులో చోరుకుని ఆయన ముప్పై రెండు వేల ఓట్లతో గెలిచినారు సార్ ఈసారి ఖచ్చితంగా యాభై వేల ఓట్లు మెజార్టీని పైన గెలుస్తారు ఓట్లేసేదానికి ప్రజలైతే సిద్ధంగా ఉన్నారు మీరు ఎలక్షన్ రానే వస్తుంది ఈ నెల రేపు నెల పదమూడవ తేదీ ఎలక్షన్ జరుగుతుంది కౌంటింగ్ మే నెల మే నెల ఐదో తేదీ జరగగానే ముప్పై యాభై వేల గౌడ్ గారు గెలుస్తారు ఖచ్చితంగా మేము ప్రతి ఇంటికి మేము చేసిన సేవ అనేది మేము పోకముందే ప్రజలే చెప్తా ఉన్నారు మేము ఇంకా ఓటికి నాలుగు సార్లుగా చెప్పి ప్రజల యొక్క మనను చేరగోరి మేము ఖచ్చితంగా ఎంపిక యాభై వేల మెజార్టీతో గెలిపిస్తాం సార్ థ్యాంక్ యూ సార్